టోటల్గా మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఎస్ఐపి గురించి, ఎస్డబ్ల్యూపి గురించి, ఎస్టీపీ గురించి, డైవర్సిఫికేషన్ ఫండ్ గురించి, టోటల్ ఏమేమి ఉంటాయి ఇందులో అన్నీ అయితే వివరంగా క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో ఫుల్ వర్క్ చూస్తే మీకు అసలు ఈ మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ అంటే షేర్స్ అంటే ఏంటి మొత్తం అయితే వీడియోలో మొత్తం తెలుస్తాయి. సో మొత్తం వీడియో ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు మనకి ఫస్ట్ వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్. స్టాక్ మార్కెట్లో ఎక్కువ రిటర్న్స్ ఇచ్చేది, చాలామంది అంటే ఖచ్చితమైన రిటర్న్స్ ఇచ్చేది మ్యూచువల్ ఫండ్స్. ఈ మ్యూచువల్ ఫండ్స్లో అసలు మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటిది చూద్దాం. ఇక్కడైతే రాశాం కదా మ్యూచువల్ ఫండ్ గురించి. Mutual fund is a type of investment vehicle. అంటే పెద్ద సంఖ్యలో, అంటే ఈ మ్యూచువల్ ఫండ్ అనేది చాలామంది ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ చాలామంది పెద్ద సంఖ్యలో పెట్టుబడిని ఒక అంటే ఒక పెట్టుబడి వాహనంగా ఉపయోగిస్తారనమాట మ్యూచువల్ ఫండ్ని. అయితే ఈ పెట్టుబడి వాహనంలో ఏమేమి పెడతారు, ఇందులో ఏమేమి పెడతారంటే స్టాక్స్ కొనొచ్చు, బాండ్స్ కొనొచ్చు, ఏవైనా కొనొచ్చు. ఇందులో చాలా ఉంటాయి అన్నమాట. ఇందులో పెట్టుబడి పెట్టడానికి మీకు ఈ డబ్బు మొత్తం స సమీకరిస్తారు, అంటే ఒక్క దగ్గరికి చేరుస్తారు అనమాట డబ్బుని. అందరూ కూడా పెట్టుబడిదారులు మ్యూచువల్ ఫండ్లో డబ్బు పెడతారు కదా, అది మొత్తం బాండ్స్కి వెళ్తుంది, షేర్స్కి వెళ్తుంది, అంటే అన్నిటికీ మనీ మార్కెట్కి వెళ్తుంది, అన్నిటికీ వెళ్తుంది అనమాట. డైవర్సిఫికేషన్ అంటే ఏంటంటే మీ పెట్టుబడి మొత్తాన్ని ఒక్క బుట్టలో పెట్టకండి. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఒక మీరు ఒక గుడ్లు తీసుకుపోతున్నారు, ఒక ఐదు గుడ్లు తీసుకుపోతున్నారంటే వాటన్ని మీ దగ్గర ఉన్న అన్నిటి కూడా ఒకే బుట్టలో పెట్టకూడదు. మీ మీ దగ్గర ఒక ఫైవ్ ఒక ఫండ్స్, ఒక మ్యూచువల్ ఫండ్స్ కానీ ఏదైనా మీరు మ్యూచువల్ ఫండ్ అనేది ఒకే బుట్టలో పెట్టదనమాట, డైవర్సిఫికేషన్ చేస్తుంది. ఏ విధంగా అంటే ఒక ఫిఫ్టీ కంపెనీస్ ఉంటాయి, ఆ ఈ విధంగా మొత్తం డైవర్సిఫికేషన్ చేసి పెట్టుబడులు పెడుతుంది. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా ఈజీ అండ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ డైవర్సిఫికేషన్ చేయడం వల్ల రిటర్న్స్ కూడా మంచిగా ఇస్తుంది. ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ అంటే మీరు ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ప్రొఫెషనల్స్ మేనేజ్ ఫండ్ని మేనేజ్ చేసే వాళ్ళని ఫండ్ మేనేజర్ అంటారు. వాళ్ళు ప్రొఫెషనల్గా మీ ఫండ్ని మేనేజ్ చేస్తారు కాబట్టి మీకు రిటర్న్స్ అనేది ఎక్కడికి పోవు. ఖచ్చితంగా రిటర్న్స్ అనేది ఎంతో కొంత పర్సంటేజ్ తోటి ఎక్కువ రిటర్న్స్ వస్తానికి ఆస్కారం ఉంది మీకు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల. ఇక్కడ ఈజీ యాక్సెస్ వచ్చేసి మీరు మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు పెడుతున్నారు కాబట్టి మీరు ప్రపంచంలో ఎక్కడ ఉండైనా కూడా మీ డబ్బుని మీరు మీ పోర్ట్ఫోలియోని చూసుకోవచ్చు, దాన్ని మేనేజ్ చేయొచ్చు, దీన్ని యాక్సెస్ కూడా చేయొచ్చు. ఎగ్జాంపుల్, మీరు మీ ఫోన్లో లాగిన్ అయ్యారు, మీ మీ లాగిన్ అయిన తర్వాత మీ మ్యూచువల్ ఫండ్స్ మంచి రిటర్న్స్లో ఉన్నాయి, ఓకే పర్లేదు. మీరు నెక్స్ట్ వేరే దేశం వెళ్ళారు, మీ ఫోన్ పోయింది అనుకుందాం. మీ ఫోన్ పోయినా కూడా మీరు మళ్ళీ దీంట్లో మీ మీ పోర్ట్ఫోలియోలో మళ్ళీ మీ మీ అకౌంట్లో లాగిన్ అయ్యి, మీ డిమాట్ అకౌంట్లో లాగిన్ అయ్యి మీరు ఈజీగా దాన్ని అమ్మడానికి ఆస్కారం ఉంది. అంటే ఈజీగా యాక్సెస్ చేయొచ్చు, ఎక్కడి నుంచైనా చేయొచ్చు, ఎప్పుడైనా అమ్ముకునే అవకాశం కూడా ఉంది. రిటర్న్స్ అంటే మీ రిటర్న్స్ ఎలా ఉంటాయి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే? మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీ రిటర్న్స్ మీరు ఈక్విటీ మ్యూచువల్ ఈక్విటీ మార్కెట్లో కానివ్వండి, లేదంటే బాండ్స్, గోల్డ్ బాండ్స్, సిల్వరు, ఇంకా బ్యాంక్స్, ఈ విధంగా ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా దానికి సాటిగా అంతకంటే ఎక్కువగా ఇంకా మీకు రిటర్న్స్ గురించి ఆలోచించకుండా ఎక్కువ రిటర్న్స్ ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో అనేది ద్రవ్యోల్బణం కంటే ఎక్కువ కూడా రిటర్న్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈజీ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఎంత ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. జస్ట్ హండ్రెడ్ రూపీస్తో కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మేనేజింగ్ your financial needs అంటే మీరు మీ ఫైనాన్షియల్ నీడ్స్, కారు కొనడం కావచ్చు, ఇల్లు కొనడం కావచ్చు, లేదంటే మీ రిటైర్మెంట్కు డబ్బు కావచ్చు, ఈ విధంగా అంటే ఫంక్షన్స్ కోసం కావచ్చు, ఏదైనా మీరు ఇక్కడ your financial needs కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల తీర్చుకోవచ్చు. ఇక్కడ రెగ్యులేషన్స్ అండ్ ట్రాన్స్పరెన్సీ, మీకు ఎప్పుడైనా డబ్బుని మీరు ట్రాన్స్పరెన్సీగా చూసుకోవచ్చు, ఎనీ టైం చూసుకోవచ్చు, ఎప్పుడైనా విత్డ్రావల్ సౌకర్యం కలదు. లిక్విడిటీ అండ్ ట్యాక్స్ ఎఫిషియన్సీ అంటే మీరు మీ డబ్బుని, మీ లిక్విడిటీ డబ్బుని ఎప్పుడైనా ట్యాక్స్ లేకుండా కావాలంటే ఈఎల్ఎస్ఎస్ ఫండ్స్ అనేవి ఉంటాయి. లాకిన్ పీరియడ్ త్రీ ఇయర్స్ ఉంటుంది వాటికి, మిగతా వాటికి ఏముండదు, లాకిన్ పీరియడ్ ఏముండదు వాటికి ఉంటుంది. సో అవి కూడా మీరు ఈ ట్యాక్స్ ఫ్రీ పొందొచ్చు అనమాట అందులో ఇన్వెస్ట్ చేయడం వల్ల. త్రీ ఇయర్స్ చెప్పా కదా లాగిన్ పీరియడ్ ఉంటుందని, దాని తర్వాత మీకు ఎటువంటి ట్యాక్స్ అయితే పడదు ఇందులో కూడా. ఈ విధంగా ఉంటుంది.
ఈక్విటీ ఈక్విటీ అంటే ఏంది అంటే మీకు ఈక్విటీ మార్కెట్ అంటే మా స్టాక్ మార్కెటే. ఈక్విటీ రిటర్న్స్ వచ్చేసి అంటే స్టాక్ మార్కెట్ రిటర్న్స్ వచ్చేసి ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ అని ఉంది కదా, టోటల్ రిటర్న్స్ వచ్చేసి ఈక్విటీ రిటర్న్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ చార్ట్ వన్లో చూపిస్తున్నా. చార్ట్ వన్లో వచ్చేసి మీకు రెండు నైన్టీన్ నైంటీ నైన్ నుండి ఏ విధంగా రిటర్న్స్ వచ్చాయి అనేది అయితే కనిపిస్తుంది చార్ట్ వన్లో. అయితే ఒకసారి వన్ అందుకోసమే ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు, ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం. ఎందుకనేది ఇక్కడ అర్థమవుతుంది మీకు. నైన్టీన్ నైన్టీ నైన్లో మైనస్ త్రీ పర్సెంటేజ్ రిటర్న్స్ ఇస్తే టూ థౌజండ్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇచ్చింది, టూ థౌజండ్ వన్లో డౌన్ ఇచ్చేది. ఈ విధంగా చూసినట్టయితే మీరు టూ థౌజండ్ ఫోర్లో ఎయిటీ వన్ పర్సెంటేజ్ ఇచ్చేది. అంటే మీరు ఇట్లా మైనస్ టూ థౌజండ్ వన్లో మైనస్ ట్వంటీ ఫైవ్ రిటర్న్స్ వచ్చిందని మీరు కనుక భయపడి మీరు రిటర్న్ తీసుకున్నట్టయితే, విత్డ్రా చేసినట్టయితే మీరు ఈ ఎయిటీ వన్ పర్సెంటేజ్ రిటర్న్స్ని మిస్ అవుతారు. ఈ విధంగానే ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ ట్వంటీలో మీకైతే డౌన్ ఇచ్చేది మార్కెట్. టూ థౌజండ్ ట్వంటీ వన్లో సెవెంటీ వన్ పర్సెంటేజ్ రిటర్న్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి. అంటే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు రిటర్న్ హై వచ్చిందో అప్పుడు తీసుకోవాలి వెంటనే. ఇక్కడ చార్ట్ టూకి వచ్చేసరికి nineteen ninety nine to March two thousand twenty four దగ్గర మీకు ఇచ్చిన రిటర్న్స్ అవి యావరేజ్ ఇన్ఫ్లేషన్ ఏమో ఫైవ్ పాయింట్ సిక్స్ టూ ఉంది పర్సంటేజ్. బ్యాంక్ ఎఫ్డీలో కనుక మీరు కనుక వేసినట్టయితే seven point four one four వస్తుంది. గోల్డ్ ఏమో లెవెన్ పాయింట్ నైన్టీన్ ఇచ్చింది. ఈక్విటీ చూడండి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ టూ అంటే హైయెస్ట్ రిటర్న్స్ ఇచ్చింది. సో మీరు ఇక్కడ ఇన్వెస్ట్ దర్జాగా చేసుకోవచ్చు.
మ్యూచువల్ ఫండ్స్లో. ఇక్కడ మీరు ఎంత అయితే ఎక్కువ టైం మీరైతే కేటాయిస్తారో అంత అంత మంచి రిటర్న్స్ అయితే మీరైతే ఈజీగా చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న పిక్లో డైరెక్ట్ స్టాక్ అని ఉంది కదా, direct stock versus mutual funds. మీరు ఎందులో ఇన్వెస్ట్ చేయాలి? డైరెక్ట్ స్టాక్లో చేస్తే హయ్యర్ రిటర్న్స్ వస్తాయా, మ్యూచువల్ ఫండ్స్లో చేస్తే బెస్టా అనేది ఈ రెండింటి మధ్య తేడా చెప్తుంది. మీకు అర్థమయ్యే విధంగా చెప్తా చూడండి. డైరెక్ట్ ఇన్వెస్టింగ్, డైరెక్ట్ ఇన్వెస్ట్ చేస్తే షేర్స్లో కానివ్వండి లేదంటే ఎక్కడైనా కానివ్వండి, డైరెక్ట్ ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే ఎమోషనల్ ఉంటుంది. ఎమోషనల్ అంటే ఒకసారి డౌన్ కాగానే భయపడడం, అలా డౌన్ కాగానే భయపడి తీయడం, మార్కెట్లో నుంచి డబ్బును తీయడం అనేది ఉంటుంది. మళ్ళీ మీరు తీసిన వెంటనే మళ్ళీ పెరుగుతుంది, మీకైతే ఎక్కువ ప్రాఫిట్ రాకుండా లాస్ట్లో బుక్ చేస్తారు. Requires time requires time and skill to research. మీరే ఓన్గా టైం పెట్టాలి, స్కిల్స్ స్కిల్స్ కూడా మీకు ఉండాలి. స్కిల్ టు రీసెర్చ్, రీసెర్చ్ చేయడానికి స్కిల్స్ మీకు ఉండాలి. లో డైవర్సిఫికేషన్ అనేది ఉంటుంది, హై రిస్క్ ఉంటుంది అనమాట ట్రే ట్రేడింగ్లో హై రిస్క్ ఉంటుంది. సో డైరెక్ట్ స్టాక్లో కన్నా మ్యూచువల్ ఫండ్లో చూడండి, మ్యూచువల్ ఫండ్లో చూడండి ప్రొఫెషనల్లీ మేనేజ్డ్, మేనేజ్ చేసే ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, ప్రొఫెషనల్ ఉంటాడు. డైవర్సిఫికేషన్ బెనిఫిట్స్ ఉంటాయి, అంటే ఒకే ఫండ్ మీది ఒకే దగ్గర పెట్టడు, డైవర్సిఫికేషన్ ఫండ్ అక్కడక్కడ పెడుతుంటాడు. ట్యాక్స్ ఎఫిషియెంట్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. సో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది మీకు కొంచెం సేఫెస్ట్ రిటర్న్స్ ఇవ్వడానికి అయితే మీకు మంచి ఆస్కారం అయితే ఉంది. బేరిష్ ఉంది కదా, అది కిందికి డౌన్ అవుతున్నప్పుడు చూపించే సూచిక. బుల్లిష్ ఉంది కదా, ఇది పెరుగుతున్నప్పుడు చూపించే సూచిక. ఈ విధంగా బియరిష్ అండ్ బుల్లిష్ మార్కెట్ అయితే ఖచ్చితంగా మీకు చూడొచ్చు మన మార్కెట్లో, ఈక్విటీ మార్కెట్లో. ఇన్ఫ్లేషన్ చూడండి, అతను ఒక లక్ష రూపాయలు రెండు వేల తొమ్మిదిలో పెట్టాడు అనుకుంటే value seven percentage inflation rate వచ్చినా కూడా థర్టీ సిక్స్ థౌజండ్ కదా. టూ థౌజండ్ నైన్లో కనుక ఒక లక్ష రూపాయలు అతని దగ్గర ఉన్నాయనుకుందాం, అతను ఇన్ఫ్లేషన్కి గురైనాడంటే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఆరు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే అతని దగ్గర ఉన్నట్టు. అదే ఒక లక్ష రూపాయలు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో రెండు వేల తొమ్మిదిలో కనుక అతను చేసినట్టయితే అతని కాడ ఈరోజు వాల్యూ వచ్చేసి ఎంత ఉంది, ఐదు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు ఉన్నట్టు. కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బుని మీ దగ్గర అలానే ఉంచకుండా ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్ అనమాట. ఇది క్లియర్గా అర్థమైంది కదా. రెండు వేల తొమ్మిదిలో ఒక లక్ష రూపాయలు నీ దగ్గర ఉన్నాయంటే ఆ డబ్బు అలాగే ఎక్కడ ఇన్వెస్ట్ చేయకుండా ఉంటే ఆ డబ్బు పడుకుంటూ పడుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ముప్పై ఆరు వేలు మాత్రమే అయింది. ఇక్కడ అదే డబ్బుని మీరు ఆ లక్ష రూపాయలని ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో కనుక టూ థౌజండ్ నైన్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే మీకు అక్కడ రిటర్న్స్, టుడే రిటర్న్స్ వాల్యూ వచ్చేసి ఐదు లక్షల తొంభై నాలుగు వేలు, నియర్ బై సిక్స్ ల్యాక్స్ మీ జేబులో ఉన్నట్టే. Real rate of returns, real rate of returns అంటే మీకు రిటర్న్స్ అంటే ఏమనుకుంటారు? ఎగ్జాంపుల్ మీకు ఒక టెన్ పర్సెంటేజ్ రిటర్న్స్ వచ్చింది అంటే ఆ టెన్ పర్సెంటేజ్ రిటర్న్స్ వచ్చినట్టు కాదు. ఎగ్జాంపుల్ మీకు ఎల్ఐసిలో కానివ్వండి, ఈ విధంగా లైఫ్ ఇన్సూరెన్స్లో ఏదన్నా పెట్టారనుకుందాం. మీకు అక్కడ ఏమన్నాడు వాడు, ఎయిట్ పర్సెంటేజ్ వచ్చిందని చెప్పాడు. ఎయిట్ పర్సెంటేజ్ వచ్చిందంటే మీకు ఎయిట్ పర్సెంటేజ్ వచ్చినట్టు కాదు, అది ఇన్ఫ్లేషన్ పోను వచ్చిన పర్సెంటేజ్ మీకు వచ్చినట్టు అనమాట. ఎగ్జాంపుల్ రేట్ ఆఫ్ రిటర్న్స్ కింద ఎగ్జాంపుల్ చూడండి. ఎఫ్డీలో ఫిక్స్డ్ డిపాజిట్లో సెవెన్ పర్సెంటేజ్ రిటర్న్స్ ఇచ్చాడంటే రియల్ రేట్ ఏంటి ఎంత ఉంది, five point six two inflation అనుకుంటే మీకు ఎఫ్డీలో రియల్ రేట్ ఎంత, one point four four percentage మాత్రమే. పీపీఎఫ్లో చూడండి, అందరూ పీపీఎఫ్ ఫండ్ బాగుంటుంది, అందులో పెడితే ఖచ్చితమైన రిటర్న్స్ అంటారు కదా, ఎయిట్ పర్సెంటేజ్ ఇస్తాడు పీపీఎఫ్. ఎయిట్ పర్సెంటేజ్ ఇచ్చినా కూడా మీకు ఎయిట్ పర్సెంటేజ్ రిటర్న్ వచ్చినట్టు కాదు, ఎంత వచ్చినట్టు, రియల్ రేట్ రిటర్న్స్ ఇన్ఫ్లేషన్ తీసేసినాక వచ్చే రిటర్న్స్ కదా. ఇది అర్థమైతే కనుక మీరు ఇక్కడ ఇన్వెస్ట్ అసలు చేయనే చేయరు. ఈ విధంగా ఉంటుందన్నమాట. సెన్సెక్స్లో చూడండి, ఫోర్టీన్ పర్సెంటేజ్ రిటర్న్స్ ఇచ్చిందంటే ఫోర్టీన్ రిటర్న్స్ ఇచ్చినట్టు కాదు, అది ఇన్ఫ్లేషన్ తీసేసినాక వచ్చే రిటర్న్స్ని రియల్ రిటర్న్స్ అంటారు, రియల్ రేట్ ఆఫ్ రిటర్న్స్ అంటారు. ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీకు ఇన్ఫ్లేషన్ తీసేసినాక వచ్చే రిటర్న్స్నే ఖచ్చితమైన రిటర్న్స్ అనుకొని పరిగణించుకోవాలి మీరు. ఇక్కడ మీకు పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అని చూపిస్తున్నా కదా, ఈ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే ఒక వంద రూపాయలు ఏ విధంగా కాంపౌండ్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి ఒకసారి. ఒక హండ్రెడ్ రూపీస్ మీరు థర్టీ ఇయర్స్ ఎగో మీ దగ్గర ఉన్నాయంటే అది కాంపౌండ్ అవుతూ ట్వెల్వ్ పర్సెంటేజ్ సిఏజిఆర్ ఇస్తే, ట్వెల్వ్ పర్సెంటేజ్లో చూపిస్తున్నా నేను, ఎక్కువ ఇస్తే ఇంకెక్కువ కూడా ఉంటుంది. ఇక్కడ hundred rupees thirty years ago అవి twenty five twenty five years ago ఎంత అవుతున్నాయి, one seventy six rupees. Twenty years ago ఎంత అవుతున్నాయి, త్రీ లెవెన్. అంటే ఈ విధంగా నౌ ఇప్పుడు వంద రూపాయలు థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న హండ్రెడ్ రూపీస్ ఈ రోజు వాల్యూ కాంపౌండింగ్ కాంపౌండింగ్ అయితే అమౌంట్ ఎంత ఉంటుంది ట్వెల్వ్ పర్సెంటేజ్ తోటి అంటే త్రీ థౌసండ్, అంటే two thousand nine hundred ninety six rupees అయితే ఎగ్జాక్ట్లీ ఉంటుందన్నమాట. మీ డబ్బుని కాంపౌండ్ అయ్యే విధంగా మీరు ఇన్వెస్ట్ చేయాలి. ఏదో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే ఇన్వెస్ట్ చేస్తున్నామని కాదు, ఈ విధంగా కాంపౌండింగ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ ఇది కూడా.
చాలాసార్లు చెప్పుకున్నాం కదా ఎస్ఐపి అంటే ఏంటిదో. ఎస్ఐపి అంటే systematic investment plan in equity mutual funds. S I P కనుక మీరు కనుక చేస్తే ఎంత మంచి రిటర్న్స్ ఉంటాయి అనేది, ఏ విధంగా ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఎస్ఐపి ఫుల్ డీటెయిల్స్ కోసం నా పాస్ట్ వీడియోస్ ఉంటాయి, అవి చూడండి, ఇంకా బాగుంటాయి అవి, అందులో క్లియర్గా ఉంటుంది.
స్టార్ట్ ఎర్లీ, ఎర్లీగా స్టార్ట్ చేస్తే మీకు ఎంత కార్పస్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది చూడండి. ఇక్కడ మిస్టర్ ఎర్లీ ఉన్నాడు, మిస్టర్ లేట్ అని ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎర్లీ అంటే ఎర్లీగా ఇన్వెస్ట్ చేసిన పర్సన్ ఏమో సిక్స్ ఇయర్ తీసుకున్నాడు, లేట్గా ఇన్వెస్ట్ చేసిన పర్సన్ వన్ ఇయర్ తీసుకున్నాడు. అయితే ఈయనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఆయనకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్. ఎర్లీగా ఇన్వెస్ట్ చేసిన person ten thousand per month, లేట్గా ఇన్వెస్ట్ చేసిన person twenty thousand per month అయితే ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఈ విధంగా ఇన్వెస్ట్ చేసినా కూడా ఈయనకి థర్టీ సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే ఈయన ఫార్టీ టూ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాడు.
వీళ్ళిద్దరిలో డిఫరెన్స్ చూడండి. ఎర్లీగా ఇన్వెస్ట్ చేసిన పర్సన్కి ఏమో ఆరు కోట్ల నలభై లక్షలు వస్తే, ఇతనికి లేట్గా ఇన్వెస్ట్మెంట్ చేసిన వ్యక్తికి కోటి రూపాయల కార్పస్ మాత్రమే దొరికింది. ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎప్పుడు చేయడానికి సరైన టైం టైం అని ఎవరైనా అడిగితే మీకు తెలియగానే చేయండి. మీకు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ గురించి ఎస్ఐపి గురించి తెలుస్తుందో తెలియగానే వెంటనే చేయండి. సో అదే perfect time. Evergreen investment mantra ఏంటిది అది అంటే ఎస్ఐపి. ఎస్ఐపి మీరు ఎంత త్వరగా స్టార్ట్ చేస్తే అంత రిటర్న్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ చూడండి, టైంతో పాటు ఎంత హెవీగా పెరిగిపోతున్నాయో డబ్బు. ఐదు వేలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగో నుంచి ఎస్ఐపి చేసిన వ్యక్తి పదిహేను లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే తొంభై మూడు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల యాభై మూడు రూపాయలు అయితే వచ్చాయి. ఇక్కడ ఇంకో వ్యక్తి, ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎగోనే ఈయన ఫిఫ్టీన్ థౌసండ్తో చేశాడు. Every month fifteen thousand invest చేసుకుంటూ వస్తే ఈయన ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, ఈయనకి రెండు కోట్ల ఎనభై ఒకటి లక్షల ఎనభై ఒక వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు అయితే వచ్చాయి. అంటే ఇది జస్ట్ ట్వెల్వ్ పర్సెంటేజ్తో తీసుకున్న ఎస్టిమేషను. ఎయిటీన్ పర్సెంటేజ్ కనుక మీకు వర్కౌట్ అయినా ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఈ విధంగా వర్కౌట్ అయితే ఇంకా హెవీ కార్పస్ అనేది మీరు చూడగలుగుతారు. ఇక్కడ టాప్అప్ ఎస్ఐపి అని ఒకటి ఉంటుంది. మీరు యాక్చువల్గా ఎస్ఐపి చేస్తున్నారంటే ఒక ఒక రిటర్న్స్ వస్తుంటాయి. టాప్అప్ ఎస్ఐపిలో ఇంకో రిటర్న్స్ ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవ్రీ ఇయర్ నా శాలరీ గ్రో అవుతుంది అంటే మాత్రం ఈ టాప్అప్ ఎస్ఐపికి వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇది ఎంత బాగుంటుంది అంటే ఇక్కడ చూడండి, S I P ten thousand per month చేస్తున్న వ్యక్తి టాప్అప్లో ఒక టెన్ ఒక థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా చేస్తున్నాడు, అంటే టెన్ పర్సెంటేజ్ పెంచుకున్నాడు. ఈ విధంగా పెంచుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లెవెన్ థౌసండ్, ట్వంటీ సిక్స్లో ట్వెల్వ్ థౌసండ్, ట్వంటీ సెవెన్లో థర్టీన్ థౌసండ్, ట్వంటీ ఎయిట్లో ఫోర్టీన్ థౌసండ్, ట్వంటీ నైన్లో ఫిఫ్టీన్ థౌసండ్ ఈ విధంగా కట్టుకుంటూ వెళ్తుంటాడు every year. Every year ten పర్సెంటేజ్తో పెంచుకున్నా కూడా ఈ పర్సన్కి టాప్అప్ ఎస్ఐపి వచ్చేసి రెండు కోట్ల నలభై ఐదు లక్షలు అయితే ఇక్కడ నెక్స్ట్ థర్టీ ఇయర్స్కి రిటర్న్స్ జనరేట్ అయింది. ఎస్టిమేటెడ్ కార్పస్ టుడే ఎంత ఉంది అంటే కార్పస్ టుడే మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఎస్ఐపి టాప్అప్ లేకుండా అయితేనేమో ఈ ఫస్ట్ది, టాప్అప్ చేస్తే ఎవ్రీ మంత్ టాప్అప్ చేస్తే ఈ గ్రీన్ సిగ్నల్ ఉంది కదా, ఐదు కోట్ల తొంభై నాలుగు లక్షలది ఉంది కదా, ఈ బ్లూ బ్లూ సిగ్నల్ ఇది అనమాట. ఈ విధంగా టాప్అప్లో ఎక్కువ డబ్బు సంపాదించే ప్లాన్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు టాప్అప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోండి, ఎక్కువ రిటర్న్స్ అయితే మీరు చూడగలుగుతారు. ఎస్డబ్ల్యూపి గురించి ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది. ఎస్డబ్ల్యూపి గురించి అక్కడైతే మీరు క్లియర్గా చూడొచ్చు. మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ కూడా మీకు ఎస్డబ్ల్యూపి అనేది చూపిస్తున్నా. ఒక పది లక్షలు ఇన్వెస్ట్ చేసి ఎవ్రీ మంత్ విత్డ్రావల్ ఎంత తీస్తున్నాడు అంటే ఒక ఎంత తీస్తున్నాడు, రెన్యువల్ ఇన్కమ్ విత్డ్రావల్ ఇన్కమ్ ఎంత తీస్తున్నాడు అంటే ఒక అరవై వేలు సంవత్సరానికి తీస్తున్నాడు ఈయన. ఈ విధంగా తీసుకున్నా కూడా మీకు ఇంత ప పర్సంటేజ్ ఉంటుంది అని చూపిస్తున్నాడు.
ఈఎల్ఎస్ఎస్ అని చెప్పా కదా, నో ట్యాక్స్ బెనిఫిట్స్ అని చెప్పా కదా, ఇక్కడ సేవ్ ట్యాక్స్ సేవ్ అవుతుంది ఏటీసీ ప్రకారం. ఇక్కడ మీరు three year lock in period ఉంటుంది, ట్యాక్స్ ఎఫిషియెంట్ ఉంటుంది, వెల్త్ బిల్డింగ్, ఎస్ఐపి ఆప్షన్ కూడా ఉంటుంది ఇందులో. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఎగో కనుక మీరు సెవెన్ ల్యాక్స్ ఇన్వెస్టెడ్ అమౌంట్ ఉంటే పీపీఎఫ్ కార్పస్ ఏమో ఇంత ఉంటే మీకు ఇక్కడ ఈఎల్ఎస్ఎస్ చూడండి ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ten years, fifteen years, twenty years అనేది చూపిస్తుంటాడు అన్నమాట. ట్యాక్స్ ఎటువంటిది ఉందని చూపిస్తున్నాడు. లిక్విడ్ ఫండ్స్ అని ఉన్నాయి కదా, లిక్విడ్ ఫండ్స్ కూడా సేమ్ కాకుంటే లిక్విడ్ ఫండ్స్కి డిఫరెంట్ ఏంటంటే వీటిలో రిస్క్ అనేది లో రిస్క్ ఉంటుంది, రిటర్న్స్ కూడా లో ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం మీకు రిస్క్ లో ఉన్నా కూడా ఇక మీకు ఖచ్చితమైన రిటర్న్స్ ఇవ్వడానికి లిక్విడ్ ఫండ్స్ అనేవి చాలా దోహదపడతాయి. మీ మనీ ఇంట్లో ఉండడం కన్నా ఇక్కడ ఉండడం కాస్త బెటర్ అనమాట. ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు మీరు, ఎటువంటి రిస్క్ అవసరం లేదు, చెయ్యను రిస్క్ చేయను అంటే లిక్విడ్ ఫండ్స్లో మీరు చూజ్ చేసుకోవచ్చు.